కరుణ కటాక్షం ఉండి గురుదేవులైనటువంటి మా గురుదేవులైనటువంటి మదనానంద సరస్వతి యొక్క పాదారవిందములకు నమస్కరిస్తూ పవిత్ర తేజస్సంపన్నురాలైనటువంటి మాతా మాణిక్యేశ్వరి యొక్క పాదారవిందములకు నమస్కరిస్తూ ఆత్మహితులకందరికీ కూడా ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్యాలను ప్రసాదించి అనంతాన్ని కలగజేసి ఆత్మజ్ఞాన ప్రసాదాన్ని ప్రసాదించి పరమ సంతోషాన్ని కలగజేస్తాడని ఆ మాతృమూర్తిని కోరుకోవడం జరుగుతుంది. బంధువులారా, మనమంతా కూడా బంధవిముక్తులం కావాలనేటటువంటి యొక్క తపనకయ్యి మనం ఈ సేవలో పాత్రలమవుతున్నాం. మనమందరం కూడా ఆ పరమ సంతోషమైనటువంటి యొక్క తేజస్సంపన్నంలో ప్రకాశింపబడుతున్నటువంటి యొక్క పరమ పూజితాన్ని పొంది ఆ మాతృమూర్తి కరుణ కటాక్షాన్ని పొంది మనమందరం జన్మధన్యం చేసుకోవాలని కోరుకోవడము. మరి జన్మధన్యం చేసుకోవడానికి మూలం ఈ ఆస్థానానికి పవిత్రమైనటువంటి ప్రకాశాన్ని పొంది పరమ సంతోషంతో జీవనయానం చేస్తూ పరమ పూజితాన్ని పొంది ఆనందాన్ని కల్పించుకుంటున్నటువంటి యొక్క దివ్యమంగళ రూపిణి అయినటువంటి ఈరమ్మ మాతకు నమస్కరించవలసిందే. మరి అదేవిధంగా భక్తులు ఎందరో ఉన్నారు, దీనికి ఒక కమిటీ కూడా ఉంటుంది. అటువంటి భక్తులు చాలామంది ఉంటారు. అందులో నేను ఇక్కడికి వచ్చిన కాలంలో చిన్నది ఒక సంచి చేసుకొని ఈ స్కూల్కి వచ్చేటటువంటి పిల్లవాడు పక్కన కూర్చుండి అమ్మకేమన్నా కావాలంటే తెచ్చేవాడు. ఎప్పుడైనా నేను వచ్చి దారిలో పోతున్నప్పుడల్లా అమ్మ ఒకరోజు అన్నది ఏంటి అంటే, స్వామీజీ నేను వచ్చి నాకు మంచి మాటలు చెప్పి నా మనస్సును కానీ నాకు ఉండేటటువంటి యొక్క తాపత్రయాన్ని కానీ నెరవేర్చి నన్ను ధన్య జీవితాన్ని చేయగలిగేటటువంటి యోగాన్ని కల్పించు అనేటటువంటి ధర్మం అడగడం వలన ఈ దారిలో అప్పుడప్పుడు అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను కాబట్టి ఇక్కడికి వచ్చేవాడిని.
క్రమే క్రమే ఆ మాతృమూర్తి యొక్క దేహము క్షీణించడం వలన పరమేశ్వరుని యొక్క కరుణ కటాక్షము ఏ విధమైన ధర్మాన్ని ప్రసాదించిందో, ఆ మాణిక్యేశ్వరి మాత ఎటువంటి భాగ్యాన్ని ప్రసాదించిందో, తాను ఏది పొందిందో కూడా తనకే తెలిసింది తప్ప ఇతరులకు తెలియదు. మనందరం చూసు వరకే తప్ప ఆ సూచనలో చూచిపోయినటువంటి ఒక తేజ సంపన్నాన్ని గ్రహింపజేసి ఆశీర్వచనాన్ని ఏ విధంగా ప్రసాదించిందో ఆ మాతృమూర్తికే తెలుసు, తీసుకున్నటువంటి ఈ మాతృమూర్తికే తెలుసు తప్ప ఇతరులకు ఎవరికి తెలిసి ఉండేటటువంటి ఒక ధర్మం లేకుండా. బంధువులారా, మనమంతా కూడా అటువంటి బంధ విముక్తిని పొంది పరమ సంతోషంతో కూడుకున్నటువంటి పరమేశ్వరుని యొక్క చరణారవిందములను లగ్నం చేసుకొని పరిపూర్ణమైన ఆత్మవిశ్వాసాన్ని పరమాత్మ పట్ల త్రికరణాన్ని కల్పించి సేవించుకునేటటువంటి భాగ్యం ఎటువంటిది కదంటే మనకు చెప్పరానిది, మనం ఇతరులకు చూపించరానిది. అటువంటి పుణితమైనటువంటి ఒక ప్రతిఫలాన్ని పొందగలిగేటటువంటి యోగత మన లోపల సంపాదించుకోవాలి అనేటటువంటి తాపత్రయం మనందరికీ ఉంటే మనం ఎప్పుడైనా తరించిన వాళ్ళం అవుతామని, తరించాలనేటటువంటి ధర్మాన్ని మీ అందరి నుండి నేను యాచిస్తూ ఉన్నాను. యాచకుని ధర్మం ఏమిటి కదంటే ద్వారం ముందు నిలబడి భవతీ భిక్షాందే మాత అనే వరకే పరిమితం తప్ప తన గృహానికి లోనికి వెళ్ళి నాకేమో ఇస్తావా ఇవ్వు అని అడిగేటటువంటి స్తోమత యాచకునికి ఉండదు. కాబట్టి యాచకుని యొక్క ధర్మము ఏ విధంగా ఉండాలి కదంటే తను తానులో ఉన్నటువంటి యొక్క ఉత్తమోత్తమైన లక్షణాన్ని కల్పించి చిత్తంలో పరమ సంతోషం అనేటటువంటి గుర్తును కల్పించుకొని ఆ మాతృమూర్తి దయ తలంచినా దయ తలంచకున్నా తను భవతీ భిక్షాందే మాత అని తన నోరార పిలవడం వలన ఆ తల్లికి ఎటువంటి బాధ ఉన్నా, ఎటువంటి కోపం ఉన్నా, తన ఇంట్లో తనకు ఎటువంటిది ఉన్నా కూడా ఈ విన్నపాన్ని ఆలకించిన వెంటనే ఆ అమ్మ తన కలిగింది ఎంతైనా అంత దానం చేయగలిగేటటువంటి యోగత కలుగుతారు. అందుకే ప్రతి భక్తుడు గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు గుకారం అనే అంధకారాన్ని పొడగొట్టుకోవడానికి రుకారం అనే ప్రకాశాన్ని పొంది పరమ తేజమైన ప్రకాశాన్ని పొందగలిగేటటువంటి యోగ్యత కలుగ చేసుకునేటటువంటి యొక్క ధర్మం కోసమయ్యి తను కూడా యాచకత్వాన్ని వహించి దాసోహాన్ని తన లోపల అంతర్యామిలో నివసింపజేసుకొని ఆత్మ సంపద ద్వారా పవిత్రాన్ని పొంది పరమ సుఖాన్ని కోరుకునేటటువంటి యోగ్యత ఏ భక్తుల్లోనైతే ఉంటుందో ఆ భక్తునికి ఎల్లప్పుడూ ఆ మాతృమూర్తి కానీ, పరమ పూజ్యుడైనటువంటి పరమేశ్వరుడు కానీ, మరి తర్వాత ఇతరులు గురువులందరూ కూడా ఆశీర్వచనం చేయగలిగేటటువంటి యోగ్యత ఏర్పడతారు. అటువంటిదే మరి ఈ భక్తుడైనటువంటి దేవదాసుకు యాచకత్వ భిక్ష దొరికింది అనేటటువంటి ధర్మం నేను సంకల్పించబడింది, నేను అనుకోబడింది తప్ప అతనికి ఏదో అనేటటువంటి యొక్క ధర్మం అయితే నేను ఆశించలేదు. అతన్ని ఏదో చెప్పాలనేటటువంటిది లేదు. అతన్ని ఒక చిన్న పిల్లవాడిలా ఉండి ఈరమ్మ మాత దగ్గర సేవ చేస్తూ సేవ చేస్తూ ఈ రోజులు ఈ దుస్తులు ధరించి ఈ క్షేత్రాన్ని సేవిస్తూ మరి సేవకుడు వరకే. దేవదాసు ఏమనుకుంటాడో నాకు తెలియదు, కానీ ఆయన పేరు ఏ విధంగా పిలువబడుతుందో ఆ విధమే జీవితకాలం అంతా కూడా గడిపితే ఆ దాసోహ ఫలం అనేటటువంటిది ఇంత అంత అని చెప్పని ఇక్కడ ఆ దాసోహ ఫలితము అనేటటువంటి యొక్క ధర్మము అంజనీ కుమారుడైనటువంటి పవిత్రుడు, పరమ పూజితుడు మారుతి తాను ఏం సంపాదించిండో ఒకనాడు కాకున్నా ఒకనాడు తనకు అంతకంత దొరికిండొచ్చేమో, కానీ అందులో ఏ కొంచెమైనా గోటికి గోరు జరిగినంతటి ప్రమాణమైన ప్రసాదము దేవదాసుకు దొరికిచాలని ఆ మాణికేశ్వరి మాతను కోరుకోవడం జరుగుతుంది. మనమందరం కూడా ఇక్కడికి ఎందుకు రావాలనో మీ అందరికీ తెలుసో లేదో, దేవదాస్ మీకేమన్నా, నేనైతే అందరికీ అన్ని రకాలుగా ఏమో ఇస్తూ ఉంటాను, కానీ దేవదాస్ మీకు ఇస్తాడో లేదో కానీ నేనేమంటున్నాను కదంటే, ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా ఈ ఆస్థానంలో ఆ శక్తి ఉన్నది, ఆ శక్తిని పొందితే మనం ముక్తిని పొందుతాము అనేటటువంటి తాపత్రయంతో ఇక్కడికి రావాలని మీ అందరికీ కోరుతున్నాను. ఎందుకు రావాలంటే ఆ శక్తి దగ్గరికి వస్తే మనకు ముక్తి దొరుకుతుంది. ఆ ముక్తిని కోరుకొని పరమ పవిత్రాన్ని పొందేటటువంటి యొక్క పరిపక్వతను సంపాదించుకోవాలనే సంపద మనం దాచిపెట్టుకున్న మూల్యం మనకు శాశ్వతమైంది కాదు. ఈ జీవుడు ప్రయాణించేటప్పుడు ఏ కించెత్తైనా మనం ఎంటకొండవలేము. కాబట్టి ఈ విధమైన ధర్మాన్ని మనం ఉపయోగించుకొని మన జన్మ సార్థకం చేసుకుంటామనేటటువంటి తాపత్రయం ద్వారా భగవన్నామ స్మరణ చేస్తూ మన జన్మ స్ఫూర్తము సంపూర్తి చేసుకొని ఆ పవిత్రమైన ప్రసాదానికి అర్హులం కావాలనేటటువంటి గుర్తింపు మనందరికీ ఉండి ఇక్కడికి రావాలి.
మరి మనులు మాన్యాలు కనిపించేటటువంటి భోగభాగ్యాలు ఇలా అనగానే అన్నీ వస్తాయి అనేటటువంటి చెప్పేదానికంటే నా అంతర్యామి ఆ పరమేశ్వరుని చింతన కల్పించుకుంటే చాలు అనేటటువంటి సద్బుద్ధిని ఎంటబెట్టుకొని రావాలి ఇక్కడికి. ఆ సత్ప్రవర్తక జీవితం మనందరిలో కలిగి సర్వకాల సర్వావస్థలను నెరవేర్చి సర్వేశ్వరుడు కరుణిస్తానని ఏ విధమైన ధర్మాన్ని అయితే చెప్పాడో అది మనందరికీ కనిపించకున్నా కానీ మన అంతర్యామిలో ఆ సంకల్ప తేజం అనేటటువంటి యొక్క గుర్తింపును కల్పించుకునేటటువంటి గుణాన్ని మనం అందరం పొందితే సద్గుణం అదంతకదే వస్తుంది అనేటటువంటి సత్ప్రవర్తన మీ అందరికి కలగాలని మీ అందరినీ కోరుకోవడం జరుగుతుంది. ఆత్మ బాంధవులారా, ఎరుపుంది కనిపిస్తుంది, తెలుపుంది కనిపిస్తుంది, నలుపుంది కనిపిస్తుంది. యావత్తును చూడగలిగేటటువంటి యోగ్యత ఎక్కడుంది అనేటటువంటిది మనం ఇప్పటి వరకు కనుక్కోలేకపోయినాం. యావత్తును కనపరచగలిగేటటువంటి యోగ్యత ఎక్కడుంది అంటే ఈ ఎరుపు తెలుపు నలుపులో ఉన్నటువంటి యొక్క చిన్న బీజం ఏదైతే ఉంటుందో ఆ బీజము యావత్తును కనపరగలిగేటువంటి యోగ్యత మన లోపల ఉంది. ఆత్మీయులారా, ఆ ధర్మం ప్రకారంగానే ఈ ఎరుపు తెలుపు నలుపులో ఉన్న మెరుపు ఏదైతే సృష్టికర్త అయినటువంటి యొక్క తేజాన్ని కల్పించగలిగేటటువంటి సృష్టి విధానాన్ని కనపరచగలిగేటటువంటి యోగ్యత ఏదైతే మన భగవంతుడు ప్రసాదించిందో ఆ ప్రసాదం ద్వారా ఉత్తోత్తమైన లక్షణము, పరనింద చేయకుండా, పాపాన్ని మోసుకోకుండా, పాపముల గురించి యోచించకుండా, పాపభారమైన విధిని భ్రమించి మనసుకు చలనాన్ని కలిగించి ఇతరుల వంచన చేయకుండా సత్యమైన జీవనాన్ని ఎవరమైతే గడుపుతున్నామో వారికి అందరికీ ఆ భగవంతుడు ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. వింటున్నటువంటి చెవులున్నాయి, కానీ చెవుల ద్వారా మనం అనేక విషయాలను వింటున్నాం, కానీ వాటిని విమర్శన చేయగలిగేటటువంటి యోగ్యత మన లోపల ప్రకాశింపబడుతుంది. ఆత్మీయులారా, మనసు వింటుందా? అది సత్యమా అసత్యమా తెలియడం లేదు. బుద్ధి వింటుందా? సత్యమా అసత్యమా తెలియడం లేదు. కానీ ఆ ధర్మము మనసు బుద్ధి అనేటటువంటి యొక్క భార విధానాన్ని తప్పించి చిత్తములో సత్య అసత్యాన్ని కోలగలిగేటటువంటి సత్తు ఉంది.
ఆ సత్తు ద్వారా తన్ను తాను ఎరిగి తన ధర్మాన్ని ఉపయోగించుకొని తన లక్షణాన్ని ఆదర్శపరచుకొని తన మెదిలికలను జాగ్రత్త పడి తనలో ఉన్నటువంటి అహంకార బుద్ధిని అణిసి జ్ఞానమును ప్రకాశింపజేసుకునేటటువంటి ఒక పవిత్రత ఎవరిలోనైతే ఉంటుందో వారికి అందరికి ఎప్పటికీ ఆ పరమేశ్వరుడు వారికి ఆయురారోగ్యాలను ఇస్తాడనేటటువంటి విశ్వాసం నాకుంది. మీరందరూ కూడా అటువంటి విశ్వాసాన్ని సంపాదించుకోవాలని, ఆ సంపదనే మూల సంపద, ఆ ధర్మమే ధర్మమయ్యింది, ఆ జన్మనే పవిత్రమయ్యింది, అతని మనసే పరమ పూజితమైనటువంటిది, వారి చరణాలే పాపాలను హరించజేయగలిగేటటువంటి యోగ్యత కలిగినటువంటి శక్తివంతమైన ధర్మాలు. కాబట్టి అటువంటి సంపద మనందరికీ రాదా మహారాజా అంటే మనకు ఉండబడిన విచక్షణ యోగాన్ని సరి అయినటువంటి విధంగా ఉపయోగించుకుంటే తప్పకుండా మనందరికీ కూడా దొరుకుతుంది. ఆ పుణ్యఫలాన్ని మనమందరం సంపాదించుకోగలిగేటటువంటి యోగ్యత కూడా మనందరికి కలుగుతుంది. కాబట్టి ఆత్మీయులకందరికీ కూడా నాకు మేడ్చల్ మండలంలో ఆశ్రమం ఉంది, ఇయ్యాలనే వార్షికోత్సవం, అది వదిలిపెట్టి ఈరమ్మ మాత, మాణిక్యమ్మ మాత, దేవదాస్ మాత నాకేం తెలియదు, ఇక్కడ దాకా లాక్కొని వచ్చింది. అక్కడ చాలామంది ఉంటారు కార్యక్రమాల్లో. స్వామివారి యొక్క పాదుక పూజ తర్వాత అవన్నీ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ సంస్కృత కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇవాళ ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, ప్రతిష్టలు ఉన్నాయి ఎన్నో. అక్కడక్కడ స్వామీజీ మా దగ్గరకు వచ్చిపోండి, మా దగ్గరకు వచ్చిపోండి. కానీ అన్నీ వదులుకుంటూ వదులుకుంటూ ఇంత దూరం వచ్చినానంటే ఈరమ్మ మాత సంపాదించుకున్నటువంటి సంపద ఇక్కడ ఉంది, దొంగిలించుకుపోవాలి అనేటటువంటి ధర్మం కోసం వచ్చినాను. మీకు అందరికీ తెలుసో లేదో కానీ ఈరమ్మ మాత ఇక్కడ సంపాదించినటువంటి సంపద ఉంది, నేను ఒక గజ దొంగలాగా ఇది ఎత్తుకొని పోవాలి అనేటటువంటి ధర్మం కోసం అన్ని ఇడిచిపెట్టుకుంటూ వచ్చాను. కానీ ఈరమ్మ మాత సంపాదించిన సంపద నేను ఎత్తుకుపోయి ఏదానికి ఉపయోగించాలి అనేటటువంటి ధర్మము మనందరికీ తెలిసి రావాలి. అజ్ఞానమైనటువంటి యొక్క భ్రాంతికి అలవాటు పడి కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అనేటటువంటి యొక్క విధిలో సంచరిస్తున్నటువంటి యొక్క విధాతగా నా ఎంటబడిన ఆ పిశాచులను తప్పించి ఆ తపన ద్వారా ఇక్కడికి రావడం జరిగింది. ఆ తపోనిష్ట అనేటటువంటి యొక్క ధర్మమైన మూటను ఎత్తుకొని పోతే ఆ పిశాచాలన్నీ కూడా నా వెంట రావేమో అనేటటువంటి ధర్మం కోసం వచ్చాను. వీరందరూ గురువు గారు వచ్చారు, గురువు గారు వచ్చారని వీళ్ళు అంటున్నారు. నేనేమనుకుంటుండగానంటే ఈరమ్మ మాత తరగని మూల్యం సంపాదించి పెట్టింది ఈడ.
మాణిక్యం ఇచ్చిందా లేదా ఆమెకే తెలుసు, నాకు తెలియదు. కానీ ఈరమ్మ దాచిపెట్టింది అనేది అయితే మాత్రం కొంచెం అంత నాకు ఎరుకుంది. ఏమిటి తను దాచిపెట్టింది? తను నిత్యము కృత్యం చేస్తున్నటువంటి సమయం లోపల తన్ను తాను మర్చిపోయి తననే నా సర్వము, తనే నా ధనము, తనే నా సకలము అని. మీరందరూ కూడా గురువుల దగ్గర పోయి ఉపదేశం తీసుకునేటప్పుడు వారు అడుగుతారు ఏమిటిది అంటే, అనా ధనం ఇస్తున్నావా? ఇస్తా. మరి ధనం ఇస్తావా? ఇస్తా. మరి నీకుండే మనసు ఇస్తావా? ఈ మూడు ఇస్తా. మరి నువ్వు లేనివాడు అవుతావు కదా అప్పుడు, మరి అప్పుడు ఏమనుకుంటావు నువ్వు అంటే, నా గురువే సత్యం, నా గురువే సర్వం, నా గురువే ఆత్మ, నా గురువే పరమాత్మ. అటువంటి గుర్తింపు కలిగినటువంటి శిష్యుడే శిష్యుడు అన్నారు. మిగతా వారు శిష్యులు కాదు. ఉపదేశాలు తీసుకున్నాం, మేము ఉపదేశం తీసుకున్నాం, మేము మాలేసుకున్నాం, మేము అవతారాన్ని ధరించినాం. అదంతా నడుమంత్రం భాష. తనవు ధనము మనస్సును గురుమూర్తికి అర్పణ చేసిన తర్వాత తిరిగి తీసేసుకునేటటువంటి స్తోమత శిష్యునికి లేదు. శిష్యుడు అనేవాడికి ఆకారం లేదు, ఆ సాక్ష్యం అక్కడ కనిపించేది లేదు. ఆ కనిపించని స్వరూపంతో ఉండబడేటటువంటి స్మరణ ఎవరు చేయబడుతుందో వారికి ముక్తి తప్పకుండా ఉంటుంది. ఇటువంటి ముక్తిని సంపాదించుకోవాలని మీ అందరిని అడుగుతున్నాను. అటువంటి ముక్తి సంపాదించుకొని మీరంత ధన్యులు కావాలని కోరుకుంటూ ఆ నారాయణ ఆశీర్వచనం మీ అందరికీ దొరుకుగాక అనేటటువంటి ధర్మం అమ్ముతూ ఉంటాను. నా వాణికి విరామం ఇస్తాను. జయ గురుదత్త. ఇక ఎదురు నిలబడి దండాలు పెట్టద్దు, అక్కడనే నిలబడి నమస్కారం చేయాలి.